కానన్ మీటింగ్ మన టౌన్ లో మూడు బూత్లకు కలిసి ఈరోజు మన చరస్సులో జరుపుకుంటున్నాం ఈ మనము ఇంత ముందుకు మనకు సార్ పూర్ణసే గారు మనకు ఎంపీ చేయడు అలాగే ఇప్పుడు దానికి కు అనుభవజ్ఞులు సౌమ్యులు మచ్చలేని నాయకుడు కాబట్టి మనము అత్యధిక మెజారిటీతో మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో రైల్వే గేటు మూసేస్తే ఎవరు సబ్బు ఆ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఉద్యమించింది ఆ రోజు మాకు ఎంపీటీసీ లేరు వార్డ్ మెంబర్ లేరు సర్పంచ్ లేవు అయినా కూడా ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము మొత్తం ఉద్యమిస్తే రైల్వే గేటును బంద్ చేసినటువంటి గేటును తెరపాడితేనే ఆ పైన ఏంటంటే రేపు మీరంతా ఓట్లేస్తే ఒక ఎంపీ గెలిస్తే మనం ఈ ప్రాంతం అభివృద్ధి మీకు అర్థమవుతా అంతే కదా ఎంత అభివృద్ధి చేసుకుంటామో అంత శక్తి వస్తుంది మనకు ఏమి లేనప్పుడే కొట్లాడితే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి దత్తాత్రేయ గారి దగ్గరికి మనం విన్నతి పత్రం తీసుకోపోతే స్పందించి వారు ఎమ్మడే బంద్ చేసినటువంటి గేటును అటు ఇటు రైలు పట్టాలు కూడా ఫిట్ చేసిరు మళ్ళొచ్చి వచ్చి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించి కింద ఆ పట్టాల కింద వేసినటువంటి మోరీని సహి చేసి చక్కగా చేసేది అంతా కంప్లీట్ చేసారు కానీ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి యువతల రోడ్డు అవతల రోడ్ తొమ్మిది దానికి లింక్ రోడ్ కంప్లీట్ చేయాల్సి ఉంటే నాలుగు సంవత్సరాలుగా గత టిఆర్ఎస్ పరిపాలన చేసినటువంటి ఎమ్మెల్యే దీని ముఖం చూసుకుంటా పోయింది కానీ నిన్ను కూడా కంప్లీట్ చేయలేకపోయింది నాలుగు సంవత్సరాలు పట్టింది మొన్న గెలిచిన ఎమ్మెల్యే కూడా అన్నాడు ఇప్పుడు వంద రోజుల్లో కంప్లీట్ అన్నాడు ఇక ఎలక్షన్లు ఉన్నాయి కదా ఆ పక్కా తీసిరు మళ్ళీ ఇటు సార్ చేస్తారు ఓటు పడ్డాక తీస్తాడా తెలియదు గల్లీ ఢిల్లీ దాకా నరేంద్ర మోడీ పథకం తప్ప ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం పథకం అమలు చేస్తా గర్భిణీల స్త్రీలకు గర్భిణీల స్త్రీలకు మధ్యాహ్నం భోజనం గర్భిణీ స్త్రీలకు డబ్బులు ఇచ్చుకుంటూ పిల్లలకు ఉచితంగా మధ్యాహ్న భోజన పథకం వేసిస్తుందంటే ఇస్తా పెళ్లి వేసుకుంటే బంగారం ఇస్తా ఐదు ఈ లక్ష రూపాయలు కాకుండా ఇంకో ఇంకో తులం బంగారం కూడా ఇస్తా ఒక్క హామీ కూడా నెరవేర్చే పరిస్థితులు లేదు రెండు హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేసింది ఏంటి ఆర్టీసీ బస్సులలో అడవులకు ఉచితంగా తిరుగుతానికి ఇస్తా అది ఆయన అవకాశం వచ్చింది ఈ రాష్ట్రంలో కారు కోటేస్తే మోరలేసినట్టే చెయ్యి కోటేస్తే మళ్లీ మోసపోయినట్టే ఇక మనకు ఉన్నది ఒకటే ఒక అవకాశం కమలం పువ్వు కమల వికాసం జరగాలన్నా ఈ ప్రాంత అభివృద్ధి జరగాలన్నా ఆ లేరు డెవలప్ అవ్వాలన్నా ఏమైనా నిధులు రావాలన్నా ఇండస్ట్రీలు రావాలన్నా సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలన్నా మనం ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులలో కమలం పువ్వు గుర్తుకోడేసి డాక్టర్ బోర నర్సే గౌడ్ గారిని అత్యధిక మేనతో గెలిపిస్తారని ఆశిస్తూ ముగిస్తూ